జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే,
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. తెలుగుదేశం, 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 తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ప్రజల్లో చొచ్చుకొని బుల్లెట్ లాగా దూసుకెళ్తా ఉంది. సూపర్ 6 సూపర్ హిట్ అవుతుంది. మనుషుల్లో స్పష్టమైన మార్పు కనబడుస్తూ ఉంది. జరగబోయే ఎలక్షన్లో తెలుగుదేశం విజయము ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
తెలుగుదేశం పార్టీ ప్రభంజనం సృష్టిస్తూ ఉంది. ఈరోజు 233, 247 రెండు బూతుల్లో పలమనేరు పట్టణం నుండి మేము ప్రచారం నిమిత్తం వచ్చాము. ఇక్కడ ప్రజలు తెలుగుదేశానికి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఈ రావణ కాష్ట, ఈ జగన్మోహన్ రెడ్డి పాలన ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతుందా, ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా అని కాసుకొని ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నారు. ఇటు ముస్లిం మైనార్టీస్లు అయితే ఎక్కువ మంది మాకు చెప్తా ఉంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. ఇతని పాలన ఇంత దరిద్రంగా చేస్తా ఉన్నాడు. మాకు చంద్రబాబు నాయుడు వస్తేనే మాకు అన్నీ జరిగేది. మా పిల్లలకి ఉద్యోగాలు రావాలన్నా, రేపు ఏం జరగాలన్నా కూడా మాకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని మేము కోరుకుంటా ఉన్నాము. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. మహిళలకి బస్సులో ప్రయాణం ఫ్రీగా ఉంటుంది. అదే కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు చదువుకునేకి విద్యా దీవెన కింద ఇస్తా ఉన్నారు. 1500 రూపాయలు ఒక మనిషికి, ఆ మహిళలు 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి 1500 రూపాయలు ఇస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఎక్కడ పోయినా తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకి 2 ఓట్లు ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి వేసి మంచి మెజార్టీతో అమరన్న గారిని, దగ్గిళ్ళ వరప్రసాద్ గారిని గెలిపించాలని మరీ మరీ కోరుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.